టీవీ రంగ ప్రముఖుడు రవిప్రకాష్ మీద వరుసగా రెండు కేసులు ఈ రెండు రోజుల్లో కోర్టుకు వచ్చాయి. ఇవి నిజానికి ఒక విధంగా పాతవి, ఒకటి పాతది, ఇంకోటి కొత్తది, ఆర్టీవీలోకి వచ్చిన తర్వాత చేసిన దానికి సంబంధించింది. ఈ విషయంలో నేనేం అభిప్రాయం కాదు, సమాచారం. ఎందుకంటే కొంతమంది చాలా ఎక్కువగా, కొంతమంది అసలు ఇవ్వకుండా ఒక అస్పష్టత ఉంది కాబట్టి అసలు కేసులు ఏంటి అని. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో అనుకుంటాను, రవి ప్రకాష్ మీద అది వరకు ఆయన టీవీ నైన్ సిఇఓ, తర్వాత దాన్ని యాజమాన్యం మారిన తర్వాత అలందా మీడియా దాన్ని తీసుకున్న తర్వాత ఆ సమయంలో ఆయన మీద ఒక ఫోర్జరీ కేసు పెట్టారు. వాళ్ళు నిధుల మళ్లింపు ఫోర్జరీ జరిగిందని దాని మీద కేసు పెట్టారు. ఆ కేసులో అప్పుడున్న కేసీఆర్ ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంది. ఆయన కొన్ని రోజులు అరెస్ట్ అయ్యి కూడా ఉన్నారు, తర్వాత బయటికి వచ్చారు. ఆ కేసు అట్లా ఉంది. మా ఫిబ్రవరిలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ కేసును ఉపసంహరించుకోవాలని ఉత్తర్వు ఇచ్చింది. ఉపసంహరించుకుంటున్నట్టు అంటే ఫోర్జరీ ఫిర్యాదు మీద పోలీసులు కేసు పెట్టి అరెస్ట్ చేసి కేసు నడిపిస్తున్నారు కాబట్టి ప్రభుత్వం ఎప్పుడైతే నిర్ణయం మార్చుకుందో తప్పకుండా మళ్ళీ ఆ న్యాయవాది, ప్రభుత్వ న్యాయవాది కోర్టుకు తెలియజేశాడు, మా ప్రభుత్వం ఉపసంహరించుకుంటుంది కేసులని స్థానిక కోర్టులో, I think Kukatpally court అనుకుంటా ఇంకేదో, ఆ న్యాయమూర్తి కూడా అనుమతించారు. ఆ కేసు ఉపసంహరణ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం టీవీ నైన్ నిర్వహిస్తున్న అలందా మీడియాకు సంబంధించినటువంటి బాధ్యుడు కౌశిక్ రావు అనే ఆయన హైకోర్టులో కేసు వేశారు. ప్రభుత్వం ఆ కేసు వెనక్కు తీసుకుంటామని చెప్పినంత మాత్రాన మీరు ఒప్పుకుంటారా? జరిగిందా లేదా, అసలు కేసు లోతుపాతులు ఏంటి, వివరాలు, దాన్ని విచారించాల్సిన దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందా లేదా, ఈ విషయాలు లోతుల్లోకి వెళ్లకుండా మీరు ఉపసంహరణకు అనుమతించడం సరికాదు అంటూ ఆయన కింది కోర్టును న్యాయమూర్తి నిర్ణయాన్ని లేదా తీర్పును హైకోర్టులో సవాల్ చేశారు. ఇప్పుడు అది నడుస్తుంది. హైకోర్టు కూడా ఏం భావిస్తుంది, అసలు ప్రాతిపదిక ఉందని భావిస్తుందా లేదా తెలియదు. కానీ కేసు అయితే వాళ్ళు మళ్ళీ పునరుద్ధరించడానికి, అప్పటి కేసు పునరుద్ధరించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇక రెండవది ఇంకొంచెం భిన్నమైంది. ఇది పరువు నష్టం case. I think Exim bank, ఎగ్జి exports imports bank అంటుంటారు కదా, ఇట్లాంటి బ్యాంక్. ఈ బ్యాంకు యాజమాన్యం వేసింది.
నేను కూడా చూశాను, చాలామంది చూసుంటారు. అసలు ఇక్కడ ఏమాత్రం శాఖలు లేని, లేకపోతే ఏమాత్రం పెద్ద ఆర్థిక పుష్టి, డిపాజిట్ల బలం లేనటువంటి ఎగ్జిమ్ బ్యాంకు దగ్గర గ్యారంటీలు చూపించి భారీ భారీ ప్రాజెక్టులన్నీ తీసేసుకుంటున్నారు, దాన్నే షూరిటీగా చూపించి అనుమతులు పొందుతున్నారని ఆ కథనంలో I think Megha engineering మీద ఎక్కువగా ఆ కథనంలో అనేక వివరాలు ఇచ్చారు. దానికంటే ముందు పైలట్ కూడా ప్రమో ప్రోమో కూడా విడుదల చేశారు. అదంతా నడిచింది. అది అయిన తర్వాత బహుశా నేను అనుకుంటాను తెలంగాణలో కూడా పత్రికలు, ఒక పత్రిక రవిప్రకాష్ కాదు, ప్రస్తుత మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన సంస్థ మీద కూడా అదే బ్యాంకును తీసుకొని అలాంటి కథనాలే ప్రసారం చేశారు. దీని పర్యవసానాలు ఎలా ఉంటాయో మనకు తెలియదు, కానీ ఆ బ్యాంకు మటుకు ఇప్పుడు రవిప్రకాష్ మీద పరువు నష్టం కేసు వేసింది. మా బ్యాంకు ప్రతిష్టకు, విశ్వసనీయతకు భంగం కలిగించే విధంగా ఆధారం లేని కథలు ప్రచారం చేసిన ప్రసారం చేసినందుకు చర్య తీసుకోవాలి. పరువు నష్టం కింద వంద కోట్ల పరువు నష్టం, భారీ, చాలా ఇంత పెద్ద భారీ పరువు నష్టం కేసు అంటున్నారు. పరువు నష్టం కేసుల్లో ఒక చిన్న లిటిగేషన్ ఉంటుంది. చాలామంది పరువు నష్టం కేసు వేస్తామంటుంటారు, చాలామంది ఏమి పెద్ద చెల్లించారు. పరువు నష్టం కేసుల్లో డిపాజిట్ చేయాలి బ్యాంకులో. మీరు ఎంతకైతే పరువు నష్టం అంటున్నారో దానికి సంబంధించిన కొంత భాగాన్ని మీరు డిపాజిట్ చేయాలి. ఇప్పుడు ఈ ఎగ్జిమ్ బ్యాంకు కోటి రూపాయలు డిపాజిట్ చేసింది ఈ కేసు విచారించటం కోసం. ఇంత మొత్తం డిపాజిట్ చేయటం ఇదే మొదటిసారిట. అంటే మామూలుగా మనం పరువు నష్టం కేసు వేస్తాను, కోర్టుకు ఈడుస్తాను, అవి ఇవి వింటుంటాం కదా, బట్ ఎక్కడ ముగుస్తాయి కూడా మనకు తెలియదు. కానీ సరే, అవి రాహుల్ గాంధీతో సహా అనేక మందిని అనేక రూపాల్లో కేసులు వేయటం అది చూసాం, మీడియా మీద వేయటం కూడా చూసాం. కానీ ఇప్పుడు ఈ బ్యాంకు మటుకు కోటి రూపాయలు డిపాజిట్ కట్టి మరీ కేసు వేసింది. ఈ కేసు విచారణ కూడా ఎలాంటి ఎలా సాగుతుందో, ఎలా ముగుస్తుందో మనం చూడాల్సిందే. చాలా సందర్భాలు అంటే ఏ ఏ ఆధారాలు సమర్పిస్తారు, ఆ కథనంలో ఏముంది, వీళ్ళు దానికి కౌంటర్గా వీళ్ళు ఏం ఆధారాలు సమర్పిస్తారు, ఇవన్నీ మనం చూడాల్సి ఉంటుంది. ఏదైనా రెండు కేసులు చాలా సందర్భాల్లో ఇలాంటి కేసుల్లో న్యాయవాదులు వాదించి ఒక కొలిక్కి తీసుకొచ్చే అవకాశం కూడా ఉంటుంది. చాలా తప్పనిసరి న్యాయమూర్తి పట్టుపడితే తప్ప, అది కూడా ఒక దశ దాటాక పట్టుపడితే తప్ప, అసలైనటువంటి ప్రతివాది తప్పకుండా రావాలి అనేది కూడా ఏమీ ఉండదు, లేకుండా కూడా జరగవచ్చు. అది న్యాయమూర్తి యొక్క ఆదేశం మీద, వైఖరి మీద ఆధారపడి ఉంటుంది. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ అంటే ఎప్పుడైతే మీడియా యాక్టివ్ అవుతుందో, అంటే కొన్ని ఆరో ఆరోపణలు, కథనాలు వస్తాయో తప్పకుండా దానికి మళ్ళీ అవతల నుంచి కౌంటర్ అటాక్స్ ఉంటాయనడానికి ఈ రెండో పరువు నష్టం కేసు ఉదాహరణగా ఉంది. ఇది మరి వీళ్ళు ఇంకో పత్రిక మీద కూడా వేస్తారా చూడాలి మనం. ఇంత ఇంత మొత్తం ఇంత భారీ అంటే స్టేక్స్ ఇందులో చాలా ఎక్కువగా ఉన్నాయని మనకు తెలుస్తుంది. కోర్టు ఏం చెప్తుందో మనం చూద్దాం. నోటీసులు ఇచ్చి ముందు వాయిదా వేస్తారు.